Hello hi everyone, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens అండి. అందరు ఎలా ఉన్నారని నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది థర్స్డే వ్లాగ్ అండి. థర్స్డే వ్లాగ్లో అయితే మార్నింగ్ ఇంకా 9 అయితే అయ్యింది. మా టిఫిన్ కిందకి అయితే idly అయితే చేసుకున్నాం అనమాట. కన్నమ్మ కన్నయ్య వాళ్ళైతే టిఫిన్స్లో అయితే ఎక్కువగా ఉప్మా, idly, దోశ ఇవే తింటారండి. పోయిన సాటర్డే అయితే ఉగ్గానైతే పెట్టాం, కానీ వాళ్ళు తినలేదండి. అబ్బాయి అయితే కొంచెం తిన్నాడు, కానీ అమ్మ అయితే అసలుకే తినలేదనమాట. ఇంకా వాళ్ళకి మెల్లమెల్లగా అయితే మన రొటీన్ టిఫిన్స్ అయితే ట్రై అయితే చేయాలండి. 6 మంత్స్ బ్యాక్ అయితే ఉగ్గు అయితే పెట్టేవాళ్ళం అనమాట. ఇంకా 2 ఇయర్స్ వచ్చినా ఉగ్గు పెడితే ఇంకా బాగోదు కదా అని ఈ మూడు అయితే అలవాటు చేసాం. నాకైతే టిఫిన్కి అయితే వాళ్ళతో చాలా ఇబ్బంది అయితే అయిందండి. మళ్ళీ మార్నింగ్ అయితే ఇంకా ఉప్మా, idly, దోశ ఇవైతే పెట్టలేం కదండి. నాకైతే ఇంకా పెద్ద ఇదిలాగా అయిపోయిందనమాట. వాళ్ళకి ఏం టిఫిన్ చేయాలి, ఏం పెట్టాలి. ఆఫ్టర్నూన్ కూడా అంతే అండి. కారం వేస్తే అస్సలుకే తినరనమాట మా పిల్లలు అయితే ఇద్దరు. ఈ సపరేట్గా వాళ్ళిద్దరి కోసం అయితే నేను ఆఫ్టర్నూన్ సపరేట్గా వాళ్ళకొక పప్పు, మాకొక పప్పు, మళ్ళీ రైస్ అయితే మనదే అయితే అలవాటు అయితే చేశానండి. కారం కూడా ఇంక ఇద్దరికి మెల్లమెల్లగా అయితే అలవాటు అయితే చేయాలి. ఇంక ఇంతేనండి మా పిల్లలతో అయితే ప్రతిరోజు ఉండేదే అనమాట. పిల్లలు ఇద్దరికి అయితే idly అయితే పెట్టేశానండి 9:30 కల్లా. కాస్త చట్నీ అయితే వేసాను. ఇప్పుడు టైం అయితే 11 అయితే అయిందండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కాబూస్ అయితే ఎక్కువగా ఉందండి ఇంట్లో. ఎందుకో ఏమో మాకు చెప్పాను కదా, మా ఇంటి పక్కన అయితే మురికిది అయితే ఒకటి ఉందండి. అదైతే క్లోజ్ చేయమంటే క్లోజ్ చేయడం లేదు. ఇంకా మేము ఎలాగో సొంతం ఇంటి వాళ్ళం మేము కాదు కదండి. ఇంకా మేము అందుకే పెద్దగా ఏం పట్టించుకోలేదన్నమాట. ఓనర్లకే లేని బాధ మనకెందుకండి. మనం ఏమంటే 2 నాళ్ళు ఉంటాం, వెళ్ళిపోతాం. ఇంకా వాళ్ళకే ఇబ్బంది. ఇంకా బయట అక్కడనే ఎక్కువ డస్ట్ వస్తుందండి మాకు. అందుకే మంత్కి ఒకసారి అయితే ఇట్లా వస్తుంది. కానీ ఇంకా మంత్ మంత్ అంటే చేయడం కష్టం కదా అని ఇంకా 3 మంత్స్కి ఒకసారి అయితే ఇంకా ఇలా అయితే ప్లాన్ అయితే చేసుకుంటా అండి దులుపుకోవడం అయితే. హైదరాబాద్లో కన్స్ట్రక్షన్స్ ఎక్కువ అవ్వడం వల్ల ఇంత దుమ్ము అయితే వస్తుందండి. లేకుంటే ఇంత దుమ్ము అయితే వచ్చేది కాదనమాట. ఏదో ఒక గల్లీలో అయితే అపార్ట్మెంట్లు కానీ మామూలుగా ఇండిపెండెంట్ హౌస్ కానీ ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయండి హైదరాబాద్లో అయితే. ఈరోజు 10 మినిట్స్ కూడా కూర్చోలేదండి, రెస్ట్లెస్గా అయితే పని చేశాను అనమాట. రెస్టే లేదు అసలు. మీ ఎందుకు రెస్ట్ లేదు, మీ ఇంట్లో మనిషి ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. ఎంత మనిషి ఉన్నా మనకి అన్ని పనులు అయితే వాళ్ళతో అయితే మనం చేపిలేం కదండి. ఏ పని చేపియాలో మనం ఆ పనే చేయించుకుంటాం. అందులో ఒకరికి ఇద్దరిని అయితే ఇవ్వలేం కదండి. ఇంకా అమ్మాయిని అయితే నేనే చూసుకుంటాను అనమాట. ఇద్దరు మా పిల్లలు ఒకటేసారి ఉంటే కూడా ఎక్కువ గొడవ పడతారండి. అంటే కొట్టుకోవడము, బరుక్కోవడం, గిచ్చుకోవడం అలా చేస్తుంటారనమాట. ఇద్దరిని ఒకటే చాట పెడితే ఏదో ఒకటి జరుగుతుందండి వాళ్ళకి. అందుకే ఒకరిని ఒక రూమ్లో, ఇంకొకరిని ఒక రూమ్లో అయితే పెడతామన్నమాట.
మనిషి ఉన్న పిల్లల్ని పట్టుకోవడానికి నా పని అయితే నాకైతే మస్తుగా ఉంటుందండి. బట్టలు మిషన్కి వేయడం, బట్టలు ఆరేయడము, ఇంకా ఇంట్లో సరుకులు ఉన్నాయా, పాలు పెరుగు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం, ఇంకా వంట చేయడము, ఇంకా పిల్లలు తిన్నారా తినలేదా, పిల్లలకి హెల్త్ బాగుందా ఈ రోజుకి అని ఇంకా చూసుకుంటూనే ఉంటానండి. ఇంట్లో అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా బయట కూడా క్లీన్ చేసేసాను ఇంటి బయట. ఇంక ఇప్పుడు బాల్కనీలోకి అయితే వచ్చేసాను. ఈ బాల్కనీ అంతా నెట్టు అదల్లా అయితే దులుపుకొని ఇంకా నెక్స్ట్ బాల్కనీలోకి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇవి 20 డేస్ అయిందండి నేను ఈ సోఫా కవర్స్ వేసి. ఇంకా ఇవి మిషన్కి అయితే వేయాలి. పిల్లలు ఉండడం వల్ల ఇంకా మాసిపోతూనే ఉంటాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి అలర్జీ అలాంటివి అయితే వస్తాయి కదా. అందుకే 20 డేస్కి ఒకసారి అయితే ఇంకా ఇవి కవర్స్ అయితే వాషింగ్ మిషన్కి అయితే వేస్తానండి. ఇప్పుడు మాకు వర్షం కూడా పడుతుందండి. 3 డేస్ 4 డేస్ అయింది, మబ్బే ఉందన్నమాట, ఎండనే లేదు అసలు. మా హైదరాబాద్లో అయితే బట్టలే ఆరడం లేదు. బట్టలు ఆరక చాలా ఇబ్బంది అయిపోయిందండి. బట్టలు ఏమో ఎక్కువ పెరిగిపోతున్నాయి, బట్టలు ఆరడానికి జాగా లేదు ఇక్కడ. ఇంకేం చేస్తాం, ఎప్పటికప్పుడు కొన్ని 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 వేసుకొని ఆరినేటివి ఆరినట్లు ఎట్టు పెట్టుకుంటున్నామండి. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి అయితే ఏం చేయలేదండి. ఇంకా రైస్ ఒకటి చేశాను. మా వారికి అయితే చెప్పాను అనమాట, ఇంట్లో పని అయితే చాలా ఉంది, బయట నుంచి కర్రీస్ అయితే తీసుకురా అని. ఇంకా వాళ్ళు కర్రీస్ తెచ్చుకొని అయితే తినేశారు. పిల్లలకైతే సెర్లాక్ అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే సరుకులు అయితే చెక్ చేసుకుంటున్నాను, ఏవేవి ఉన్నాయి ఏవేవి లేవో. లేనేటివి అయితే మా వారికి లిస్ట్ ఇస్తే ఇంకా మా వారు అయితే తెస్తారండి. ఇంకా ఇవన్నీ అయితే ఇంకా తోమేసుకున్నాను అనమాట. తోమి తుడుచుకొని ఉండేటివన్నీ ఇంకా సర్దుకుంటున్నాను అనమాట సరుకులన్నీ. వీటిల్లో అయితే మా కన్నమ్మకు మా కన్నయ్యకు డబ్బాలు తెలియకోకుండా మార్చానండి. ఎందుకంటే మా పిల్లలు ఇద్దరు చక్కెర బెల్లం డబ్బాలు అయితే బాగా గుర్తుపెట్టుకుంటారండి. అవి ర్యాక్స్ ఓపెన్ చేసుకొని వాళ్ళే తీసేసుకుంటున్నారు అనమాట. ఇంకా అవి ఎక్కువ తింటే షుగరులో బాడీలో ఎక్కువ అవుతుందని అవి అయితే చేంజ్ చేశాను అనమాట. వాళ్ళకైతే ఇప్పటికైతే తెలియదు, మళ్ళీ అవి చూస్తే మళ్ళీ అవే అంటారు అనమాట. మా పిల్లలు భలే తమాషా చేస్తారు ఇంట్లో అయితే. అంటే అండి ఈరోజు మార్నింగ్ అయితే షాక్ అయ్యాను, ఇద్దరు ఒకటేసారి నిద్రపోయారు అనమాట. ఎప్పుడు అలా ఒకటేసారి అయితే నిద్రపోరు అనమాట. అబ్బాయి అయితే మార్నింగ్ నిద్రపోతాడు, అమ్మాయి అయితే ఆఫ్టర్నూన్ నిద్రపోతుంది. అదేంటి ఈరోజు మార్నింగ్ 11:30కే నిద్రపోయారనమాట. ఇప్పుడు టైం అయితే 4 అయితే అయ్యిందండి. ఇద్దరు అక్కడైతే ఆడుకుంటున్నారు అనమాట. కేర్ టేకర్ అయితే ఆడిస్తుంది హాల్లో అయితే. అమ్మ డోర్ తీ, అమ్మ డోర్ తీ అని ఏడుస్తుందండి పాప అక్కడ. ఇంకా డోర్ ఒక్కసారిగా తీసామంటే ఈ సామాన్లన్నీ వాళ్ళ చేతిలో అయితే ఫట్ ఫట్ అనిపోతాయండి. ఒక్క చోట పెట్టరనమాట మా పిల్లలు, అంత అల్లరి అంటే అంత అల్లరి అనమాట.
ఇంకా అక్కడ అమ్మాయి అయితే సంధాయిస్తుంది అనమాట. నేను ఇక్కడ డోర్ అయితే లాక్ వేసుకొని పని చేసుకుంటున్నాను. ఇంకా అమ్మాయి వచ్చిందంటే అబ్బాయి కూడా వస్తాడు అనమాట. ఇంకా అంత ఇంత అల్లరి అయితే కాదనమాట, మామూలుగా ఉండదు వాళ్ళతో అసలు మనకి. యాక్చువల్గా మా ఇద్దరి పిల్లలకైతే అక్షరాభ్యాసం అయితే చేయించాలనుకుంటున్నామండి. కానీ ఒక మంత్ వరకు మంచి రోజులు అయితే లేవంట కదా అండి. ఇంకా వచ్చేది కూడా ఆషాఢమే అనుకుంటా. ఇంకా మనం మంచి రోజులలో చేయకూడని పనులు అయితే చేయకూడదు కదా. మా వారు కూడా బండి అయితే బుక్ చేశారు, కానీ మంచి రోజుల్లోనే బుక్ చేశారండి. కానీ డెలివరీ డేట్ అయితే ఇంకా ఈ మంత్ ఎండింగ్కి అయితే వస్తుందన్నారు. మా అత్త మా మామ వాళ్ళైతే ఈ మంత్ అయితే వద్దు, ఇంకా నెక్స్ట్ మంత్ అలా తీసుకో, ఇప్పుడైతే డెలివరీ అయితే చేయించుకోవద్దని అన్నారనమాట మా వారితో అయితే. పైన సెల్ఫ్లో ర్యాక్స్ అయితే అన్ని సరుకులు అయితే నింపేశానండి. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలి, అవి అయితే ఇక్కడ వాష్ చేసుకుంటున్నాను. నాకు ఈ బాల్కనీ ఉండడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయితే అయ్యిందండి. ఎందుకంటే మా పిల్లల స్నానాలు కానీ, కొన్ని సామాన్లు ఎక్కువ పడినా కానీ మాకు బాగా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట ఈ బాల్కనీ అయితే. బట్టలు ఆరబెట్టుకునేది, వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకున్నామండి. బాగానే పెద్దగా ఉంటుందన్నమాట ఈ బాల్కనీ అయితే. ఇంకా ఇంటికి అయితే మాకు వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. సూర్యకిరణాలు కూడా మాకు ఇంట్లోకి అయితే చక్కగా బాగా వస్తాయన్నమాట. ఇంతకుముందు ఉన్న అపార్ట్మెంట్లో అయితే అసలు ఎండ ఉండేది కాదు, గాలి వచ్చేది కాదు, అంతా మబ్బుగా ఉండేది అనమాట. బట్టలు ఎక్కడ ఆరబెట్టుకోవడం కూడా తెలిసేది అనమాట. ఇంటికి వచ్చాక మాకు బాగా అయితే ఉందండి. ఇంకా అందుకే ఇంట్లో ఖాళీ అయితే చేయలేదన్నమాట. మేము ఇంట్లో జాయిన్ అయ్యి కూడా సుమారు ఇంకా 2 ఇయర్స్ అయితే అవుతుంది. ఇది ఇంట్లో బాగుంది, రెంట్ కూడా అంతకు మించి ఉందండి. ఇంకేం చేస్తాం, మనకి కంఫర్ట్ కావాలనుకున్నప్పుడు ఒకటి కావాలంటే ఇంకొకటి వదులుకోవాలి కదా. ఇంకా మేమైతే ఈ పిల్లల్ని వేసుకొని మరీ వేరే ఇంటికి వెళ్ళే ఉద్దేశం అయితే మాకు లేదండి. ఎందుకంటే ఇంట్లో సామాన్ అయితే ఎక్కువ ఉంది, ఇంకా అందులో పిల్లలు అయితే చిన్నపిల్లలు కదా. ఇంకా ఇండ్లు చేంజ్ అయ్యి మళ్ళీ సర్దుకొని అవి ఇవి అంటే ఇంకా మా వల్ల కాదని ఇంకా మేము ఇంట్లోనే ఉన్నామన్నమాట. యూట్యూబ్ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే ఇంకా పిల్లలతో ఉన్నాను, కానీ నాకంటూ నేను ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు నాకు జాబ్ చేయడానికి సోర్స్ అయితే లేదు కదండి, నేను ఏదో ఒకటి చేయాలి. ఇంట్లో ఖాళీగా అయితే ఉండకూడదు. ఖాళీగా ఉంటే మనకు ఏవేవో ఆలోచనలు అయితే వస్తాయండి, మనిషి అయితే ప్రశాంతత అయితే ఉండదన్నమాట. ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ మెచ్యూరిటీ లెవెల్స్ అయితే పెరుగుతాయి కదండి. ఇంకా పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా, ఏజ్ పెరిగే కొద్దీ మీకు ఆలోచన శక్తి కూడా పెరుగుతుందని. నేనైతే అందుకోసమే యూట్యూబ్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేను ఏదో ఒకటి సాధించాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి. సాధ్యమైనంత వరకు నేనైతే కష్టపడి వీడియోలు అయితే తీస్తానండి. ఇంకా పైన అయితే దేవుడైతే ఉన్నాడు. అలా అని ఇంకా నాకు వ్యూస్ రాలేదు అని నేనైతే డీల్ అయితే పడనండి. నా వంతు నేను కృషి చేస్తాను, తర్వాత కథ తర్వాత. యూట్యూబ్లో పడడం వల్ల నేను అసలు టైంని అసలు నాకు కనిపించట్లేదండి. వీడియోస్ తీయడము, వీడియోస్ ఎడిట్ చేయడము, దానికి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము, మస్తు పని అయితే అయిపోయిందండి నాకు, అసలు క్షణం కూడా తిరగలేకోకుండా అయిపోయిందనమాట. ఇంకా పిల్లలతో అన్నిటికీ ఇంకా టైం అయితే లేదండి, చాలా బిజీ అయితే అయిపోయాను. ఇంకా ఇక్కడ సామాన్లు అయితే కడిగేసానండి. ఇంక ఇవన్నీ తుడుచుకొని మరి పైన సెల్ఫ్లో అయితే ఇంకా సర్దుకోవాలి. రోజు ఏమైందంటే బయట దుమ్ము దులుపుతుంటే బల్లి అయితే కనిపించిందండి. నాకు బల్లి అంటే చాలా భయం అసలు. మీకు బల్లి అంటే ఎంతమందికి భయమో నాకు కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకా సెల్ఫ్లలో అయితే ఇలా అయితే సర్దుకున్నాను అనమాట. ఎక్కడెక్కడ చేర్చేసాను. ఇంకా పిల్లలకి తెలియకోకుండా షుగరు అవి అయితే చేంజ్ చేశాను. ఇంకా నైట్ డిన్నర్కి అయితే బటర్ మ్యాగీ అయితే చేసుకున్నాము. రైస్ అయితే చేయలేదండి. ఇంకా ఇవన్నీ పని చేసుకొని ఫుల్ అయితే టైర్డ్ అయితే అయిపోయానండి నేను. మా వారికి అయితే చెప్పాను అనమాట, ఇంకా నైట్ అయితే బటర్ మ్యాగీ ఒకటి చేస్తాను, ఇంకా రైస్ అయితే ఏం చేయను. ఇంకా పిల్లలకి అయితే ఇంకా idly అయితే పెట్టాను అనమాట. మార్నింగ్ నైట్ ఈరోజు ఇడ్లీనే పెట్టాను, వాళ్ళకు కూడా రైస్ అయితే పెట్టలేదు. ఆఫ్టర్నూన్ అయితే సెర్లాక్ అయితే తినిపించాను అనమాట. ఇంకా ఇంతే అండి, మ్యాగీ అయితే తినేసాము నైట్కి అయితే.
11కి స్టార్ట్ చేసిన పని ఇప్పుడు అయిపోయిందండి. టైం వచ్చేసి 9:45 అయితే అయిందనమాట. ఇప్పుడు స్నానం చేసుకొని అయితే వచ్చాను అనమాట. ఇంకా పిల్లలు అయితే అక్కడ టీవీ అయితే చూస్తున్నారు. ఇంకా వాళ్ళని 10:30కి అయితే పడుకోబెట్టాలి. ఓకే అండి, ఇంతటితో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ బాయ్, గుడ్ నైట్.